నేను ఇంతకు మునుపు వీడియోలో చాలా క్లియర్గా చెప్పా, ఇరాన్ ప్రజలు సేఫే, అట్ the same time ఇరాన్కి సంబంధించినటువంటి అణు కేంద్రాలను ఎన్నిటినీ లేపేసినా కూడా ఇరాన్కి ఇంత కూడా తేడా ఉండదు, ఎటువంటి ఇబ్బంది ఉండదు అని చెప్పేసి. దానికి ప్రూఫ్గా ఇక్కడ చూడండి, ఏకంగా ఇరాన్కి సంబంధించినటువంటి ఫోర్దో ఉంది కదా అణుకేంద్రం, దాని నుంచి ఏకంగా ఎప్పుడైతే ట్రంప్ గారు వార్నింగ్ ఇచ్చారో అప్పుడే ఏకంగా ట్యాంకర్లలో ఆల్రెడీ తరలించారు. ఇది ఎవరో కాదు, అమెరికాకు సంబంధించినటువంటి నాసాకు సంబంధించినటువంటి వాళ్ళే ఇప్పుడు రీసెంట్గా వీడియో ఏకంగా సోషల్ మీడియాలో వేశారు. ఇప్పుడు చెప్పండి, ఇక్కడ మీకు ఆల్రెడీ తెలుసు అక్కడ ఉన్నటువంటి న్యూక్లియర్కి సంబంధించినటువంటి సైట్స్లలో ఎటువంటి యురేనియం లేదని చెప్పేసి అనవసరంగా దాడి చేయడం ఎందుకు? ఇక్కడ ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి ప్రజలను, ఇరాన్కి సంబంధించినటువంటి ప్రజలను, అదేవిధంగా పాలస్తీనాకు సంబంధించినటువంటి ప్రజలను ఇబ్బంది పెట్టడం తప్ప ఏమి లాభం ఉంది? ఇక్కడ ఎవడికి లాభం ఉంది అంటే కనుక కేవలం అమెరికా వాళ్ళకు ఎటువంటి లాభం లేకపోతే ఇలాంటి పనులు చేయరు. ఇరాన్కి సంబంధించినటువంటి ఏకంగా యురేనియాన్ని తీసుకుని వెళ్ళి చాలా హ్యాపీగా ఇరాన్ చాలా సేఫ్గా ఉంది.